అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 17వ భాగాన్ని వినేద్దామండి. అలాంటి అమ్మాయిని ఏడిపించడానికి నీకు మనసెలా ఒప్పుతుందిరా? ఎప్పటికి నువ్వు తనను అర్థం చేసుకొని తనతో జీవితాన్ని పంచుకుంటావు అనంటూ ఏడుస్తుంది భానుమతి. అప్పటి వరకు కిటికీ పక్క నుండి అంతా విన్న ఒకరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సుధా ముందు భానుమతి గారికి టీ పెట్టించి తర్వాత స్నానం చేసి వచ్చి పూజ చేసి వంట మొదలుపెట్టింది. అప్పటికి కీర్తి కూడా లేచి కాలేజీకి రెడీ అయ్యి సుధకి సాయం చేస్తూ, అవునక్క, బావగారు కనిపించడం లేదేంటి? ఆయన మాకన్నా ముందే లేచి జాగింగ్కి వెళ్ళి వచ్చేసేవారు కదా, ఇప్పుడేంటి ఇంత లేటైనా రాలేదు అని అడిగింది కీర్తి. తను అలా అడగగానే రాత్రి విక్రాంత్ పరిస్థితి గుర్తొచ్చి సుధ డల్ అయిపోయింది. ఆమెమీ మాట్లాడకపోవడంతో కీర్తి తనని కదిపి, అక్కా నిన్నే అడిగేది అంది. అది రాత్రి మీ బావగారు చాలా లేటుగా వచ్చారమ్మా, ఆఫీసులో వర్క్ ఎక్కువ ఉందిట, అందుకే లేవలేదు అంది. హో అవునా, సరే అక్క అని కీర్తి మళ్ళీ తన పనిలో పడిపోయింది. వాళ్ళ వంట పూర్తయ్యేసరికి నిఖిల్ బన్నీని లేపి రెడీ చేసి తీసుకొచ్చాడు. బన్నీ వస్తూ వస్తూనే సుధ కాళ్ళని చుట్టేసి, అమ్మా నేను రెడీ అన్నాడు నవ్వుతూ. అరే నా బంగారం ఏంటి ఈరోజు మమ్మీ హెల్ప్ లేకుండానే రెడీ అయిపోయాడు అంది సుధ బన్నీని ఎత్తుకుంటూ. హా అమ్మా, మామూనే నన్ను రెడీ చేశాడు, నేను అస్సలు అల్లరి చేయకుండా రెడీ అయిపోయాను, ఎంతైనా గుడ్ బాయ్ని కదా అన్నాడు బన్నీ. హా నా బంగారం గుడ్ బాయ్ అని సుధ ముద్దు పెట్టుకొని, సరే పద నీకు టిఫిన్ పెడతాను అని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చింది. ఈలోపు కీర్తి తనకి, నిఖిల్కి, బన్నీకి బాక్సులు రెడీ చేసి వచ్చి టిఫిన్ తింటుంది. బన్నీకి సుధ టిఫిన్ తినిపిస్తుంటే వాడు చుట్టూ చూసి, అవునమ్మా డాడీ ఏరి అని అడిగాడు. అది అంటూ సుధ సమాధానం చెప్పబోతుంటే భానుమతి అక్కడికొచ్చి, డాడీకి నైట్ లేట్ అయింది నాన్న ఆఫీస్లో, అందుకే పడుకున్నారు అంది. ఓ అవునా, అయితే ఇప్పుడెలా అన్నాడు బన్నీ. ఏమైంది అన్నారు అందరూ ఒకేసారి. అది నేను చెప్పడం మర్చిపోయాను, ఈరోజు మా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అమ్మా, నువ్వు డాడీ ఇద్దరూ రావాలి అన్నాడు. అవునా, సరే నేను వస్తాను, ఎప్పుడు రావాలి అని అడిగింది సుధా. అదేంటమ్మా నువ్వు ఒక్కదానివే వస్తానంటున్నావు, మరి డాడీ రారా అని అడిగాడు బన్నీ. నువ్వే చూస్తున్నావుగా బన్నీ, మీ డాడీ ఎంత బిజీనో, అందుకే నేను వస్తాను అంది సుధా.
దాంతో బన్నీ మోహన్ చిన్నబుచ్చుకుంటే అది చూసిన సుధా మనసులో ఎంతో బాధపడింది. కానీ రాత్రి విక్రాంత్ ఉన్న పరిస్థితిలో ఇప్పుడు స్కూల్కి రాగలడో లేదో అని ఆలోచిస్తూ ఉంది. కానీ సుధలా భానుమతి గారు ఊరుకోలేదు. ఎందుకు నాన్న అంత ఫీల్ అవుతున్నావు? ఇప్పుడు మీ డాడీ మీటింగ్కి రావాలి అంతే కదా అందావిడ. డాడీ ఒక్కరే కాదు బామ్మ, అమ్మ కూడా రావాలి అన్నాడు బన్నీ. హో, అదే కదా నీ సమస్య, నీకెందుకు, నువ్వు సంతోషంగా స్కూల్కి వెళ్ళు, మీ మమ్మీ డాడీల్ని నేను పంపిస్తాను అంది భానుమతి. ఆ మాట వినగానే డల్గా ఉన్న బన్నీ ఫుల్ ఖుష్ అవుతూ నిజంగానా బామ్మ అన్నాడు. హా నిజంగా బంగారం అనగానే thank you, thank you so much బామ్మ అంటూ వాడు భానుమతిని హత్తుకొని thanks చెప్పాడు. ఆ మాట విని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ సుధ మాత్రం ఏం మాట్లాడలేదు. బన్నీ టిఫిన్ తిని బ్యాగు తగిలించుకుంటూ తొందరగా వచ్చేయండమ్మా, నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని సుధకి బుగ్గపై ముద్దు పెట్టి నిఖిల్ వాళ్లతో వెళ్ళిపోయాడు బన్నీ. బన్నీ వెళ్ళిన వైపే చూస్తున్న సుధ భుజంపైన చెయ్యి వేసి ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది భానుమతి. ఆ మాటకి మీకు తెలియంది కాదు బామ్మగారు, అసలు మీరు ఏ ధైర్యంతో బన్నీకి మాటిచ్చారో అని ఆలోచిస్తున్నా అంది సుధ. అదేంటమ్మా అలా అంటావు, ఏ వాడు రాడానా నీ భయం అంది భానుమతి. మరింకేంటి బామ్మగారు, ఆయనకి ఇప్పటికే మెలకు రాలేదని నేను ఆలోచిస్తుంటే అని సుధ అంటూ ఉండగానే గ్రానీ అంటూ విక్రాంత్ పిలుపు వినిపించింది. ఆ పిలుపు వినగానే సుధ వెంటనే రూంలోకి పరుగులు పెట్టి మరీ వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి విక్రాంత్ తల పట్టుకొని కూర్చొనున్నాడు. దగ్గరికి వెళ్ళి ఏమైందండి, ఏమన్నా కావాలా అని అడిగింది సుధ. హా సుధా, తల పగిలిపోతుంది, కాఫీ తీసుకురావా అని అడిగాడు విక్రాంత్. సరేనండి, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంటూ పరుగున కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేసి తీసుకువెళుతుంటే భానుమతి ఆమెను ఆపి, ఆగమ్మా సుధా, వాడికి కాఫీ కాదు ఇవ్వాల్సింది ఇది అంటూ మజ్జిగ గ్లాస్ పట్టుకొని విక్రాంత్ దగ్గరికి వెళ్ళింది భానుమతి. వాళ్ళ గ్రానీ తెచ్చిన గ్లాసుని చూసి, ఇదేంటి గ్రానీ, నేను కాఫీ కదా అడిగాను అన్నాడు విక్రాంత్. ఏం పర్లేదురా, ఇప్పుడు నీ కాఫీ కన్నా ఇదే ఇంపార్టెంట్ అంది భానుమతి కోపంగా. ఆవిడ మాటలకి అర్థం కానట్టుగా చూశాడు విక్రాంత్. ఏంటి అలా చూస్తున్నావు, రాత్రి తాగింది ఇంకా దిగలేదా అంది ఆవిడ ఉరిమి చూస్తూ. అబ్బా ఎందుకు గ్రాని అంత కోపం, ఏదో నేను ఫస్ట్ టైం తాగినట్టు నీకు తెలుసు కదా అన్నాడు.
తెలుసురా, కానీ నువ్వు రాత్రి అంతలా తాగావంటే అని ఆగిపోయింది ఆవిడ. ఎందుకంటే సుధ కాఫీ తీసుకొని వస్తుందని. ఆగిపోయావేంటి గ్రానీ, చెప్పు. ఎప్పట్లానే నేను డ్రింక్ చేస్తే డ్రైవింగ్ కరెక్ట్ కాదని శామ్ తీసుకొచ్చి వదిలాడు అంతేగా అన్నాడు. రాత్రి జరిగిన దానికి విక్రాంత్ మాటలకి పొంతన లేకపోవడంతో సుధా భానుమతి ఒకరినొకరు చూసుకున్నారు. వాళ్ళ ప్రవర్తన వింతగా ఉండడంతో ఏమైంది, ఇద్దరు అలా చూసుకుంటున్నారు అని అడిగాడు విక్రాంత్. అంటే నీకు రాత్రి జరిగిందేమీ గుర్తులేదా అని అడిగింది భానుమతి. రాత్రా? ఏమైంది గ్రాని అలా అడుగుతున్నావు అన్నాడు విక్రాంత్ ఆశ్చర్యంగా. అది నువ్వు అని భానుమతి అంటుంటే, ఏం లేదండి, మీరు ముందెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ చేదురు అనంది సుధా. సరే అని కాఫీ కప్పు తీసుకొని సిప్ చేస్తూ అనుమానంగా చూశాడు ఇద్దరి వైపు. సుధ చెప్పొద్దు అని కళ్ళతోనే భానుమతి గారికి సైగ చేయడం చూసి డెఫినెట్గా ఏదో జరిగింది, లేదంటే గ్రానీ అంత కోపంగా ఉండదు అని సుధని పరీక్షగా చూసేసరికి ఆమె కళ్ళు ఏడిచినట్టు ఎర్రగా ఉన్నాయి. వాటిని చూసి విక్రాంత్ మనసు విలవిల్లాడింది. మళ్ళీ సుధ బాధపడేటట్టు అతనేం చేశానా అని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించడం మొదలుపెట్టాడు. అన్నిటికన్నా ముఖ్యంగా ముందు శ్యామ్కి ఫోన్ చేద్దామని అతని ఫోన్ తీసుకొని కప్పు సుధ చేతికిచ్చి ఫ్రెష్ అయ్యి వస్తాను, ఈలోపు టిఫిన్ రెడీ చేయమని చెప్పి బాల్కనీలోకి వెళ్ళాడు. సుధ ఆ కప్పు తీసుకొని ఆ రూమ్ నుంచి వెళుతూ భానుమతి గారిని కూడా తన వెంట తీసుకువెళ్ళింది. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఆవిడ ఆ గది నుంచి బయటికి రాగానే, ఎందుకమ్మా నన్ను ఆపావు? వాడు రాత్రి చేసిన రాచకార్యం తెలియాలి కదా అందావిడ కోపంగా. అయ్యో బామ్మగారు, మీకింకా అర్థం కాలేదా అనంది సుధ. నాకా? ఏంటమ్మా ఏం అర్థం కాలేదు అని అడిగింది ఆవిడ. నాకు తెలిసి ఆయన అనామికని వెళ్ళి కలవలేదు, అదే ఏదో వంకతో ఆయన్ని కలిసింది. రాత్రి ఆయన ఉన్న పరిస్థితిని అవకాశంగా తీసుకొని మనకేదో కట్టుకథ చెప్పింది అనిపిస్తుంది అంది సుధ. సుధ మాటలు విన్నాక ఆవిడకి కూడా అదే నిజమనిపిస్తుంది. అవునమ్మా, దాని గురించి పూర్తిగా తెలిసినా సరే అది చెప్పే మాటలు నమ్మేసి నేను అనవసరంగా వీణ్ణి తిట్టుకున్నాను. అంటే రాత్రి జరిగిన దాంట్లో వీడి తప్పేమీ లేదంటావా అనందావిడ. అంతేగా బామ్మగారు, మీ ముందే ఆయన చెప్పారుగా ఆయన్ని శ్యామ్ తీసుకొచ్చాడని. అంటే దాని అర్థం ఏంటి? ఎవరు తీసుకొచ్చారో కూడా ఆయనకి తెలీదు. ఆయన అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళతారు? ఒకవేళ వెళ్ళినా ఆ అనామిక అమ్మగారు ఆయన్ని డ్రాప్ చేయమని ఆమెని పంపించరు. ఎందుకంటే ఆవిడ మనసేమిటో నా గుళ్ళోనే తెలిసింది. ఆవిడకి ఆయనన్నా బన్నీ అన్నా చాలా మమకారం. మనల్ని బాధ పెట్టే పని ఆవిడెప్పటికీ చెయ్యరు అంది సుధా.
అవునమ్మా, ఆవిడ చాలా మంచిది. అప్పుడు కూడా అది బన్నీని వద్దని వదిలేసి వెళ్ళిపోతుంటే చేసేది తప్పని తిరిగి ఇంటికి వెళ్ళమని కూతుర్ని ఎంతగానో బ్రతిమలాడుకుంది. కానీ అది వింటేగా, ఎందుకంటే దానికన్నీ దాని బాపు పోలికలే. అయినా ఏం జరిగినా మన మంచికే అంటారు. ఇందుకేనేమోనమ్మా ఆ రాక్షసికి అలాంటి బుద్ధి పుట్టి వెళ్ళిపోబట్టే మహాలక్ష్మి లాంటి నువ్వు ఈ ఇంటికి కోడలుగా వచ్చావు అందావిడ సుధని మెచ్చుకుంటూ. తనపై భానుమతి చూపిస్తున్న అభిమానానికి మురిసిపోయిన సుధ ఏడుస్తూ ఆవిడ్ని హత్తుకుంది. సుధ కన్నీళ్ల తడి ఆవిడికి తెలియగానే, అయ్యో ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా అందావిడ కంగారుగా. లేదు బామ్మగారు, మీరేమీ తప్పుగా మాట్లాడలేదు. మీరు మాట్లాడుతుంటే మా అమ్మ గుర్తొచ్చింది. తను కూడా అచ్చం మీలానే నేను మహాలక్ష్మిని అనేది, అందుకే అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. అమ్మ గుర్తొచ్చిందా అని కళ్ళు తుడుస్తూ, అయినా మీ అమ్మ నేనే కాదు, నిన్ను చూసిన ఎవ్వరైనా సరే అలానే అంటారు. ఎందుకంటే నీ మొహంలో ఎప్పుడూ లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది అందావిడ. అయ్యో బామ్మగారు, మనం మాటల్లో పడి అసలు సంగతి మర్చిపోయాం అంది సుధ చిన్నగా. హా అవును తల్లి, అసలు రాత్రి ఏం జరిగిందో ఎలా తెలుస్తుందంటావు అందావిడ. అదే బామ్మగారు, నేను ఆలోచిస్తున్నాను, కానీ ఏం అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ ఉండగానే, హా బామ్మగారు, రాత్రి ఆయనతో పాటు శ్యామ్ ఉన్నాడుగా, తనని అడిగితే అంది సుధ. హా అవును తల్లి, కానీ అని ఆగిపోయింది ఆవిడ. ఏమైంది బామ్మగారు అని అడిగింది సుధ. ఏం లేదమ్మా, శ్యామ్ విక్రాంత్ దగ్గర ఏ విషయమూ దాయడు. మనం ఇలా అడిగిన విషయం శ్యామ్ విక్రాంత్కి చెప్తే అంది భానుమతి. అవును కదా, నేను ఈ విషయాన్నే మర్చిపోయాను, ఇప్పుడెలా అని మళ్ళీ ఆలోచనలో పడింది సుధ. అమ్మా సుధా, ఇలా ఆలోచిస్తుంటే ఏం చేయలేం, కానీ ముందు నువ్వు విక్రాంత్ టిఫిన్ గొడవ చూడు. మళ్ళీ మీరిద్దరూ బన్నీ స్కూలుకి కూడా వెళ్ళాలి, మర్చిపోయావా అందావిడ. అవును బామ్మగారు అని తలపై కొట్టుకొని, ఆయన వచ్చేస్తూ ఉంటారు, మీరే ఈ విషయాన్ని ఆయనకి చెప్పి ఒప్పించండి అంటూ కిచెన్లోకి వెళ్ళింది సుధా. వీళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి విక్రాంత్ శ్యామ్కి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. కానీ మత్తుమందు ప్రభావానికి శ్యామ్కి అంత తొందరగా మెలకు రాలేదు. ఆగకుండా ఫోన్ అదే పనిగా మోగుతూ ఉంటే ఆ సౌండ్కి కళ్ళు తెరిచి ఫోన్ తీసుకొని హలో అన్నాడు శ్యామ్. అటువైపు నుంచి విక్రాంత్ అన్న మాటకి మత్తు వదిలి దెబ్బకి లేచి కూర్చున్నాడు.
రే ఇడియట్, ఫోన్ తీయడానికి ఇంతసేపు ఏంట్రా అంటూ గట్టిగా కసిరాడు విక్రాంత్. అది సారీరా, నేను ఇంకా బెడ్ మీదే ఉన్నాను అని చెప్పాడు శ్యామ్. ఆ మాట విని వాట్, నువ్వు కూడా లేవలేదా అన్నాడు విక్రాంత్. నేను కూడా అంటే నువ్వు అని అన్నాడు శ్యామ్ అనుమానంగా. నేను ఇప్పుడే లేచాను అని చెప్పాడు విక్రాంత్. అసలు మనం రాత్రి తాగింది ఏ బ్రాండ్రా అంత మత్తెక్కింది అన్నాడు శ్యామ్. అవన్నీ తర్వాత కానీ నైట్ నువ్వే కదా నన్ను డ్రాప్ చేసింది అని అడిగాడు విక్రాంత్. నేనా? లేదురా, నన్నే మా నాన్న తీసుకొచ్చారు అన్నాడు శ్యామ్. ఆ మాట వినగానే విక్రాంత్ ఆశ్చర్యపోతూ, అంటే నైట్ నువ్వు నన్ను డ్రాప్ చేయలేదా అన్నాడు. లేదురా. మరి నిన్నెవరు డ్రాప్ చేశారో నీకు తెలీదా అన్నాడు. హా అవునరా, మార్నింగ్ నేను లేచేసరికి ఇంట్లో ఉన్నాను. పైగా గ్రానీ నా మీద కోపంగా ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా మీ వదిన ఏడ్చిందిరా అన్నాడు బాధగా. విక్రాంత్ మాట విన్న శ్యామ్ వాట్ అంటూ బెడ్డుపై నుండి లేచి, అంటే మనకి తెలియకుండా నైట్ ఏదో జరిగిందిరా అన్నాడు. నిజమేరా, నాకు అలానే అనిపిస్తుంది. కానీ ఏం జరిగిందో ఎంత గుర్తు తెచ్చుకుందామని ప్రయత్నించినా నా వల్ల కావడం లేదు. డ్రింక్ చేసిన తర్వాత అసలేమైంది మనకి, ఎప్పుడు ఇలా లేదుగా అన్నాడు. హా అవును, నాకు తెలిసి మనం తాగిన డ్రింకులో ఏదో కలిసింది. నాకు ముందే అనుమానం వచ్చింది, ఇప్పుడు అదే నిజమైంది. అయితే ఆ వెయిటర్ పైన నాకొచ్చిన అనుమానం నిజమే. ఇదంతా ఎవరు చేశారో వాడికి బాగా తెలుసు. వెళ్ళి నాలుగు పీకితే వాడే నిజం కక్కుతాడు. నేను వెళ్ళి ఆ పనిలో ఉంటాను. అయినా నువ్వెందుకురా అంత టెన్షన్ పడి ఆలోచించడం? మీ ఇంటి సీసీ ఫుటేజ్ చెక్ చేయి, నీకు ఈజీగా నిన్నెవరు డ్రాప్ చేశారో తెలిసిపోతుందిగా అన్నాడు శ్యామ్. ఎస్, ఛ, నేను టెన్షన్లో ఆ విషయమే మర్చిపోయాను, ఇప్పుడే చెక్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఫుటేజ్ చెక్ చేస్తాడు. అందులో అనామిక తనను తీసుకొని రావడం కనిపించగానే అతని కాళ్ల కింద భూమి కంపిస్తుంది. ఆ తర్వాత సుధా తనని కన్నీళ్లతో లోపలికి తీసుకురావడం చూసి అతని మీద అతనికే కోపం వస్తూ ఉంటుంది. ఫోన్ బెడ్డుపైకి విసిరికొట్టి, ఛ, నేను అసలు అంతగా స్పృహలో లేకుండా ఎలా ఉన్నాను? అయినా నేను తన దగ్గరికి ఎలా వెళ్ళాను? ఇప్పుడు అర్థమైంది గ్రానీ ఎందుకు కోపంగా ఉందో, సుధ ఎందుకు ఏడిచిందో. అయినా అసలేమనుకుంటుందా అనామిక?
ఎంత ధైర్యం ఉంటే నన్నే తాకుతుంది అని అనుకోగానే, ఈ మాటలు నేను ఇంతకు ముందు ఎవరితోనో అన్నానే అని అనుకుంటూ సోఫాలో కూర్చొని తల పట్టుకుంటాడు. అలా ఆలోచించగా తనకి మెల్లిగా కొన్ని కొన్ని గుర్తొస్తూ ఉంటాయి. ఎవరో ఒక ఆమె తనని పబ్బులో నుంచి తీసుకురావడం, ఆ తర్వాత తనని కారులో కూర్చోబెట్టడం, అప్పుడే ఆమెతో నన్ను తాకొద్దు అని చెప్పడం అన్నీ మెల్లిమెల్లిగా గుర్తొచ్చాయి. అవన్నీ గుర్తురాగానే అతని కళ్ళు కోపంగా మారిపోతాయి. అనామిక అని అనుకుంటూ కోపంగా పిడికిలి బిగించి, ఎప్పటికప్పుడు నిన్ను వదిలేసి చాలా తప్పు చేస్తున్నాను. లేదు, ఈసారి నిన్ను క్షమించే ప్రసక్తే లేదు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నైట్ మేము తాగే డ్రింకులో ఏదో కలిపి మమ్మల్ని స్పృహ లేకుండా చేసి నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసి నా భార్యనే ఏడిపిస్తావా? నువ్వు చేసిన తప్పుకి తప్పకుండా శిక్ష అనుభవిస్తావు. ఆహా లేదు, నేను నీకు శిక్ష పడేలా చేస్తాను అని అనుకుని కోపంగా బయటికి వచ్చి వెళుతుంటే పక్క గదిలో మాటలు వినిపించి ఎవరా అని చూస్తాడు. డోర్ తీసి చూసి షాక్ అవుతాడు విక్రాంత్. శ్యామ్ లేచి ఫ్రెష్ అయ్యి వెంటనే వాళ్ళు నైట్ వెళ్ళిన పబ్కి వెళ్తాడు. కానీ అక్కడ పగలు క్లోజ్ అన్న బోర్డు చూసి ఛ అనుకుంటూ వెనక్కి తిరిగి వచ్చేలోపు అక్కడ తనకు తెలిసిన తన ఫ్రెండ్ కనిపిస్తాడు. అతను శ్యామ్ని చూడగానే రేయ్ శ్యామ్ అనుకుంటూ దగ్గరికి వచ్చి విష్ చేస్తాడు. శ్యామ్ కూడా హే నువ్వా, ఏంట్రా ఇక్కడ, ఎన్ని రోజులైంది నిన్ను చూసి అంటూ కాసేపు మాట్లాడిన తర్వాత, అవును నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతాడు తన ఫ్రెండ్. ఏం లేదురా, చిన్న పనుండి ఇలా వచ్చాను అని చెప్తాడు శ్యామ్. హో అవునా అన్నాడు అతని ఫ్రెండు. మరి నువ్వేంట్రా ఇక్కడ అని అడిగాడు శ్యామ్ అతన్ని. అదా, ఈ పబ్బు మాకు తెలిసిన వాళ్ళదేరా, వాళ్ళని కలవడానికి వచ్చాను అని చెప్పాడు. ఆ మాట వినగానే శ్యామ్కి ఒక ఆలోచన వచ్చి, రేయ్ ఏమీ అనుకోకపోతే నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడిగాడు. అయ్యో చెప్పరా, నువ్వు అడగడం నేను చెయ్యకపోవడమా అన్నాడు అతను. నేను అడిగేది నువ్వు చేసేదేరా అని తన పరిస్థితిని వివరించాడు శ్యామ్. అది విన్న అతని ఫ్రెండు, అవునా, సరే నాతో పాటురా, నేను వాళ్లతో మాట్లాడతాను అని శ్యామ్ని తీసుకొని పబ్బు లోపలికి వెళ్ళాడు. మరి శ్యామ్ ఈ ప్రయత్నం ఫలిస్తుందో లేదో వేచి చూద్దాం. సుధ తొందరగా టిఫిన్ రెడీ చేసి విక్రాంత్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అతను ఇంకా రాకపోవడంతో పిలవడానికి వెళుతూ ఉంటే సరిగ్గా అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. లిఫ్ట్ చేసి మాట్లాడింది. హలో, మీరు బన్నీ మదరేనా మాట్లాడేది అని అడిగారు అటువైపు నుంచి. ఇంతకీ ఆ ఫోన్ చేసింది ఎవరు?
ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 17వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 18వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.